ఈ ముసలాయన ఒక్కసారిగా కోమాలోకి వెళ్ళిపోయాడు. వెంటనే అతని కొడుకు కంగారు పడి తన అసిస్టెంట్కు డాక్టర్ను పిలవమని చెప్పాడు. అప్పుడు అక్కడే ఉన్న ఈ చిన్నమ్మాయి, ఇప్పుడు డాక్టర్ వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, నన్ను నమ్మండి, నేను అతన్ని కాపాడగలుగుతాను అని అంటుంది. వాళ్లకు ఆమె మాటలు అబద్ధంగా అనిపిస్తాయి. కానీ ఆ అమ్మాయి పరిస్థితిని అర్థం చేసుకుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ జంటను అక్కడే నిలిపే మంత్రం వేసింది. వాళ్ళు ఇంకా మాట్లాడుతుండగానే ఆమె వారి నోరు మూసేసింది. తర్వాత ఆమె తన దగ్గర తయారు చేసుకున్న ఒక ప్రత్యేకమైన పాలను వృద్ధుడికి ఇవ్వడానికి సిద్ధమయ్యింది. అదే సమయంలో డాక్టర్ అక్కడికి వచ్చాడు. వచ్చి రాగానే ఆ అమ్మాయిని పూర్తిగా తిడతాడు. అప్పుడు ఆ అమ్మాయి, మీరు నిజం ఏమీ తెలియకుండా నన్ను తప్పుబడుతున్నారు అని అంటుంది. వృద్ధుడి శరీరాన్ని పరిశీలించిన డాక్టర్ ఆ పరిస్థితి అత్యవసరంగా ఉంది, వెంటనే ఎమర్జెన్సీకి తీసుకెళ్లాలి అని చెప్తాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం అతన్ని ఆపింది. ఎందుకంటే ఆమెకు తెలుసు వృద్ధుడి పరిస్థితి మరికొన్ని నిమిషాలు కూడా ఆలస్యం చేయలేనిది. కాబట్టి వెంటనే మంత్రం వేసి అందరినీ అక్కడే నిలిపేసింది. ఆ మంత్రం ప్రభావంతో వారందరూ కదలలేకపోయారు. తర్వాత ఆ అమ్మాయి ఆ వృద్ధుడికి తాను తయారు చేసిన పాలను తాగించింది. అంతే, కొంతసేపటికి మంత్రాన్ని తొలగించింది. అందరూ మళ్ళీ కదలగలిగారు. అప్పుడు ఆ చిన్నమ్మాయి చెబుతుంది, వృద్ధుడు రెండు గంటల్లో మేల్కుంటారు అని అంటుంది. కానీ అక్కడే ఉన్న ఓ దుర్మార్గురాలైన మహిళ ఆ అమ్మాయిని అసత్యంగా దూషిస్తుంది. ఈ అమ్మాయి వృద్ధుడికి విషం తాగించింది అని అంటూ తప్పుగా మాట్లాడుతుంది. ఆ మాటలతో అమ్మాయిని అక్కడి నుంచి బయటకు పంపించేస్తారు.